సలార్తో ప్రశాంత్ నీల్కి అసలు ఇబ్బందులు మొదలయ్యాయా? ప్రభాస్కు 6 ఏళ్ల తర్వాత మంచి మాస్ హిట్ ఇచ్చిన దర్శకుడిని పట్టుకుని అదేంటి అలా అంటారు అనుకోవచ్చు. కానీ ప్రశాంత్కైతే ప్రస్తుతానికి నిద్ర కూడా సరిగా పట్టట్లేదు. దానికి కారణం ఏంటి? సలార్తో ఆయనకొచ్చిన ఇబ్బంది ఏంటి? అసలు తారక్ సినిమా పరిస్థితి ఏంటి?
సలార్ సక్సెస్తో చాలా ఏళ్ల తరువాత ప్రభాస్ అయితే ఫామ్లోకొచ్చేశారు. కానీ పాపం ప్రశాంత్ నీల్కే కావలసినంత కన్ఫ్యూజన్ వచ్చింది ఈ విజయంతో. నిజానికి కేజీఎఫ్ చేస్తున్నప్పుడు ఆయనకు తరువాతి ప్రాజెక్టుపై ఫుల్ క్లారిటీ ఉంది. ఎందుకంటే అప్పటికి ప్రశాంత్ ఎవరో అంతగా తెలీదు కాబట్టి. కానీ ఇప్పుడలా కాదు. నీల్ కోసం చాలా మంది హీరోలు క్యూలో ఉన్నారు. ముందు సలార్ని ఒక్క పార్ట్లో చెప్పాలనుకున్నా కథలో స్కోప్ ఉండడంతో 2 పార్ట్స్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అనుకున్నట్టుగానే పార్ట్ 1 విడుదలవ్వడం, 650 కోట్ల వరకు వసూలు చేయడంతో అంతా హ్యాపీ. ఈ వేడిలో ఉన్నప్పుడే సలార్ 2 పార్ట్ చేయాలా లేక ముందుగా కమిటైన జూనియర్ ఎన్టీఆర్ సినిమా మొదలు పెట్టాలా అన్న కన్ఫ్యూజన్లో పడిపోయారు ప్రశాంత్ నీల్. ప్రభాస్ కోసం ఎన్టీఆర్ని ప్రశాంత్ నీల్ పక్కన పెడుతున్నారన్న చర్చ జోరుగా జరుగుతోంది ఇప్పుడు ఇండస్ట్రీలో. దేవరతో బిజీగా ఉన్న తారక్ ఆ తర్వాత వార్ 2 కూడా పూర్తి చేయాలి. ఈలోపు సలార్ 2 పూర్తి చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు ప్రశాంత్. పైగా ప్రాజెక్ట్ కే, మారుతి సినిమాలు కూడా చివరి దశకొచ్చేయడంతో ప్రభాస్ సైతం సలార్ 2 వైపు ఆసక్తిగా ఉన్నారు. అలా కాకుండా ముందు తారక్ సినిమా చేస్తే అది పూర్తయ్యేలోపు ఇటు కల్కి, రాజాసాబ్, స్పిరిట్ పూర్తి చేస్తారు ప్రభాస్. కానీ సలార్ 1, 2 పార్ట్స్ మధ్య ఇన్ని సినిమాలొస్తే ఫలితంపై ప్రభావం చూపించే అవకాశం కూడా లేకపోలేదు. బాహుబలి, కేజీఎఫ్, పుష్ప ఇవన్నీ వెంట వెంటనే వచ్చాయి. మరి సలార్కి భారీ గ్యాప్ తీసుకుంటారా లేక ముందే పూర్తి చేస్తారా అన్నది చూడాలి.